నమస్తే మిత్రులారా, చాలామంది ఆస్పిరెంట్స్, సార్ నేను టెట్ బార్డర్లో క్వాలిఫై అయ్యాను, మరి డిఎస్సిలో ఉద్యోగం సాధించగలనా సార్? ఎందుకంటే టెట్లోనే మార్కులు రాలేదు నాకు, మరి డిఎస్సి చాలా పోటీ ఉంటుంది కదా, దాంట్లో నేను తట్టుకొని ఉద్యోగం తెచ్చేటువంటి ప్రయత్నంలో నేను సక్సెస్ కాగలనా సార్ అని చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే బార్డర్లో క్వాలిఫై అయ్యి జాబులు కొట్టినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎగ్జాంపుల్ నేను కూడా అండి, రెండు వేల పన్నెండు డిఎస్సిలో బార్డర్లో నేను కూడా టెట్ క్వాలిఫై అయ్యి రెండు వేల పన్నెండు స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ జాబ్ సాధించాను. ఎందుకంటే నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా టెట్కే ప్రిపేర్ అవుతాము, టెట్కే ఎక్కువ ప్రిఫరెన్స్ చేయాలని ఇరవై మార్కుల కోసం ప్రిపేర్ అయ్యారు. కానీ నేను ఎనభై మార్కులు ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్కే ఎక్కువ సమయాన్ని కేటాయించడం అనేటువంటి జరిగింది. కాబట్టి మనం అనుకుంటాం ఏంటంటే టెట్లోనే రాలేదు కదా అని ఆత్మవిశ్వాసం కోల్పోతాం. టెట్లో రాకపోవడం అనేటువంటిది అప్పుడున్నటువంటి పరిస్థితులు అనేటువంటి వేరే కావచ్చు, మనవి ఆరోగ్య పరిస్థితులు బాగా లేకనో, మనం ప్రిపేర్ కాలేకనో, మనకు సబ్జెక్టులు కానీ సబ్జెక్టులు ఉండడం ద్వారా ఏదో రకంగా మనకు మార్కులు తగ్గినంత మాత్రాన నేను పోటీలో ఉంటానా, నేను ఉద్యోగం సాధించగలనా అనే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవడం అనేటువంటిది సహజం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, దాదాపుగా నువ్వు క్వాలిఫై అయినావు అనుకోండి, డిఎస్సికి టైం లేదనుకోండి, నేను మాత్రం ఇక డిఎస్సికే ప్రిపేర్ కమ్మని చెప్తా. ఇంకా ఎవరైతే క్వాలిఫై కాలేదో వాళ్ళు మాత్రం టెట్కు ప్రిపేర్ కావాల్సింది, దాంట్లో కాంప్రమైజ్ లేదు. కానీ క్వాలిఫై అయ్యానన్నా నేను బార్డర్లో ఉన్నా, మరి నా పరిస్థితి ఏంది? నువ్వు ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించగలవు. ఎందుకు చెప్తున్నానంటే డిఎస్సిలో నువ్వు ఒక్క మార్క్ ఎక్కువ తెచ్చుకుంటే టెట్లో ఏడున్నర మార్కులకు సమానం, డిఎస్సిలో రెండు మార్కులు తెచ్చుకుంటే టెట్లో మనకు పదిహేను మార్కులకు సమానం, డిఎస్సిలో ఒక నాలుగు మార్కులు ఎక్కువ తెచ్చుకుంటే టెట్లో మనము ముప్పై మార్కులు తెచ్చుకున్నట్టు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో టెట్ అనేటువంటిది చాలా తక్కువ టైం ఉంది. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో పేపర్ టూ అనేటువంటిది చాలా డిఫరెంట్గా ఉంటుంది. టెట్ మనకు మన సబ్జెక్టు చదివేటువంటిది వేరుగా ఉంటుంది, పేపర్ టూ అనేటువంటిది డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి మీకు నేను ఇచ్చేటువంటి బెస్ట్ సజెషన్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు డిఎస్సీఏ ప్రిపేర్ కమ్మని చెప్తున్నాను మీకు. అదే రకంగా పేపర్ వన్ ఎవరైతే ఎస్జిటి వాళ్ళు ఉన్నారో సమయాన్ని బట్టి, అంటే మనం ఇప్పుడైతే మీరు క్వాలిఫై అయిన వాళ్ళు డిఎస్సి ఎస్జిటికే ప్రిపేర్ కండి. ఒకవేళ సమయం ఉంది, దానికి దీనికి మనకు డేట్స్ తెలుస్తాయి కాబట్టి మోస్ట్లీ మనకు ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ సిలబస్ అనేటువంటిది సేమ్ ఉంటుంది కాబట్టి మనం దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. పేపర్ వన్ వాళ్ళకు ఎలాంటి కన్ఫ్యూజన్ లేదు, ఎందుకంటే టెట్ అయినా డిఎస్సి అయినా ఎస్జిటి అయినా వాళ్ళకందరికీ సేమ్ అండి. కాబట్టి పేపర్ వన్ వాళ్ళకు ఎలాంటి కన్ఫ్యూజన్ లేదు. కానీ పేపర్ టూ వాళ్ళు మాత్రం చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎందుకు చెప్తున్నానంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ తెలుగు చదవాలనుకున్నావు, ఇంగ్లీష్ చదవాలనుకున్నావు, నువ్వు టెట్ చదివేటప్పుడు రిమైనింగ్ సబ్జెక్ట్స్ అన్నీ చదవాలి, కానీ మనం స్కూల్ అసిస్టెంట్కి చదివేటప్పుడు అవన్నీ అవసరం లేదు మనకు. కాబట్టి ఇలా తక్కువ టైంలో కొద్దిగా ఎక్కువ మార్కులు సాధించాలనే తపన మనకు ఉంటుంది. కానీ టెట్ కోసం వెళ్తే మళ్ళీ ఉన్న డిఎస్సి కూడా పోతుంది. అని ఇరవై మార్కులకే నువ్వు మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు చదివితే మరి ఎనభై మార్కులు ఉన్నటువంటి డిఎస్సికి ఎన్ని నెలలు చదవాలి? ఒకసారి ఆలోచించండి. కాబట్టి లాజిక్గా ఆలోచించండి. చాలామంది డిఎస్సిలో ఉద్యోగం కోల్పోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే కరెక్ట్ సమయంలో తన యొక్క ప్లానింగ్ అనేటువంటిది కరెక్ట్గా నిర్ణయించుకోలేకపోవడం ద్వారానే. ఎందుకు చెప్తున్నానంటే ఏ సమయంలో ఏం చేయాలనో అదే చేయాలి, ఏ సమయాన్ని ఎంత ఉపయోగించుకోవాలనో అంత ఉపయోగించుకుంటూనే మనం సక్సెస్ అనేటువంటిది సాధించగలం. కాబట్టి పక్కడబంది ప్లానింగ్ అయితే ఉండాలి. టెట్ ప్లస్ డిఎస్సి అనేటువంటిది ఉన్నా లేకున్నా నువ్వు క్వాలిఫై అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ డిఎస్సికే మీరు ప్రిఫరెన్స్ ఇవ్వండి. పేపర్ టూ వాళ్ళు, పేపర్ వన్ వాళ్ళకు కన్ఫ్యూజన్ లేదు, they are going as usual. కాబట్టి వాళ్ళు యాజ్ యూజువల్గా చదువుతూనే ఉంటారు, సైమల్టేనియస్గా రెండు ఎగ్జామ్లు పెట్టినా రాయగలుగుతారు. కానీ మీరు ఫస్ట్ డిసైడ్ కాండి, సార్ నేను స్కూల్ అసిస్టెంట్ కొట్టగలుగుతా, పోస్టులే లేవు అయినా నేను స్కూల్ అసిస్టెంట్ కొట్టగలుగుతా, నాలుగు ఐదు పోస్టులు ఉన్నాయి, రిజర్వేషన్లో ఉంటే ఎవరికో ఒకరి ఒకటి రెండు పోస్టులు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మీరు ఫోకస్ చేయండి. ఎస్జిటి వాళ్ళైతే ఇంకా మీరు ఆగాల్సినటువంటి అవసరం లేదు. ఎవరు ఆపినా కానీ ఆగకూడనటువంటి ఒక బుల్లెట్ లాగా దూసుకుపోయేటువంటి తత్వం మీకుంటేనే మీరు ఉద్యోగం సాధించగలరు. ఆలోచించుకోండి. ఎందుకంటే నిన్ననే ఒక వీడియో చేసిన, ఎంత కన్ఫ్యూజన్ ఉంటుంది, ఎంత టెన్షన్ ఉంటుంది, అన్ని సబ్జెక్టులపైన కమాండింగ్ రావాలంటే ఎస్జిటి వాళ్ళకు చాలా సమయం అనేటువంటిది తీసుకుంటుంది. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు సబ్జెక్టు మన కాంటెంటే కావచ్చు, కానీ టెట్టుకు వైపు మళ్ళారనుకోండి ఫట్ అవుతారు. కాబట్టి ఒక్కసారి మీరు ఆలోచించండి. అలా జాబులు పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారండి, మీరు ఏం టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. కాబట్టి బార్డర్లో నువ్వు టెట్టు క్వాలిఫై ఉన్న బాధ్యతాయుతంగా నువ్వు ప్రిపరేషన్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించగలవు. అలా సక్సెస్ సాధించాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే రకంగా జనరల్ ఇంగ్లీష్కి సంబంధించింది, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్కి సంబంధించింది హాఫ్ డే స్కూల్స్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో దాదాపుగా మార్చి సిక్స్టీన్త్ నుంచి నేను కూడా మీకు క్లాసులు చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఎనీ how మిత్రులారా, ఎప్పటికప్పుడు మీరు అప్డేట్స్ పొందాలనుకుంటే లైక్ చేసి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye.